హాయ్, చాలా రోజులైంది వీడియో చేసి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే ఎర్లీ మార్నింగు ఈరోజు బయటకు వెళ్ళాలనేసి ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయాము. వేగంగా పిల్లలు కూడా స్కూల్కి అయితే పంపించాము. ఇప్పుడు చందు గారికి కూడా హాలిడే ఈరోజు, ఇంక ఇంటి దగ్గరే ఉన్నారు. ఈరోజు బయటికి అయితే వెళ్తున్నాం కొంచెం పని మీద. మార్నింగ్ నేను రోజు కూడా ఇంకా అంబలైతే తాగుతాను కదా, ఒక త్రీ డేస్ నుంచి అయితే మళ్ళీ స్టార్ట్ చేశాను. ముందు ఒక ఫైవ్ డేస్ ముందు అయితే అసలు మళ్ళీ మానేశాను, మళ్ళీ స్టార్ట్ చేశాను. ఒక త్రీ డేస్ నుంచి అయితే ఇప్పుడు తాగుతున్నాను. ఫస్ట్ రాగి జావ అయితే తాగాలి. ఎర్లీ మార్నింగ్ రాగి జావ తాగామంటే మనకి బ్లడ్ కూడా చాలా ఈజీగా అయితే ఎక్కుతుంది అండ్ మనం స్ట్రాంగ్గా కూడా ఉంటాము. ఎక్కువ వేగంగా నీరసం అవ్వకుండా చాలా హెల్తీగా అయితే ఉంటాము. కొంచెం పిల్లలకి కూడా ఇవ్వడం అయితే నేర్పండి, వాళ్ళు కూడా ఇంకా అలవాటు అయ్యారంటే తాగుతారు. సాయి కొంచెం తక్కువ, హాఫ్ గ్లాస్ అయితే తాగుతాడు. విద్దమ్మ అయితే ఇంకా ఫుల్ గ్లాసు అండ్ ఇంకొక హాఫ్ గ్లాస్ అలా తాగుతుంది, తనకి ఇంట్రెస్ట్ ఉన్నాయి ఉంటే. లేకపోతే గ్లాస్ అయితే కన్ఫర్మ్గా అయితే తాగుతుంది. నేను కూడా ఈరోజు గ్లాస్లే తాగుతున్నాను, అంతగా తాగాలనిపించట్లేదు. ఇంకా దీంతో కాంబినేషన్ మనకి పప్పుండ, ఇది కూడా చాలా చాలా మంచిది. ఎర్లీ మార్నింగ్ ఇంకా స్వీటు ఈ రెండు అంటే కొంచెం కష్టం, కానీ అలవాటు చేసుకుంటే ఇంకా అలవాటు అయిపోతుంది. ఫస్ట్ అయితే బాదం పిక్కలు అయితే తిన్నాను, ఒక ఫోర్ తింటున్నాను రోజుకి. ఈవినింగ్ టైంలోనైనా పర్లేదు, ఇంకా మార్నింగ్ టైంలో అయినా పర్లేదు. ఎర్లీ మార్నింగే కొంచెం వేగంగా బ్రష్ చేసేసి చేసేసిన తర్వాత ఇంకా నేను వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను ఇప్పుడు. ఆ తర్వాత ఇంకా వంట అంతా పూర్తి చేసిన తర్వాత ఇది తింటున్నాను. నెక్స్ట్ టిఫిన్ ఒక రెండు ఇడ్లీలు అలా తింటాను. రాగిజావలో అంబ అదే అంబల్లోని మజ్జిగ వేసుకుని తాగితే ఇంకా చాలా బాగుంటుంది. ఓన్లీ అంబలంటే అస్సలు తాగలేము, అస్సలు తాగాలనిపించింది నాకైతే మరీ కూడా. చాలా బాగున్నాయి. ఈ బయట కొనిసి తెచ్చారు, చాలా బాగున్నాయి. నేను కూడా చేయాలనుకుంటున్నాను. ఈ పప్పుండలు చేయడం చాలా సింపుల్ అండి. నాకైతే ఫస్ట్ చాలా కష్టం అనుకున్నాను, చాలా సింపుల్. ఒకసారి చేశాను కదా, వీడియో కూడా పెట్టాను. ఖర్జూరంతో కూడా తాగొచ్చు, అది మరీ ఇంకా స్వీట్ కదా, కొంచెం అదోలా ఉంటుంది. దీంతో అయితే చాలా బాగుంటుంది.
ఈ రాగిపిండి లావున్నలు కూడా చాలా ఈజీగా సన్నమైతే చేస్తాయి. అంటే ఒక్కరోజు రెండు రోజులు తాగితే అవ్వదు, ఇంకా డైలీగా మనం ఇది రొటీన్గా తీసుకోవాల్సిందే ఫుడ్ని. చాలా గట్టిగానే. మనం వచ్చి ఇడ్లీ అయితే తిందాం. ఇడ్లీ వచ్చి రెండు తింటాను, రెండు ఇడ్లీలు అయితే తింటున్నాను. మరీ ఎక్కువ తిన్నామనుకోండి నాకు అస్సలు తిక్క తిక్కగా అనిపిస్తుంది, అందుకనేసి రెండు ఇడ్లీలు అయితే సరిపోతాయి. అబ్బా పొడి ఇడ్లీలే బాగున్నాయి, ఇంకా వేడి మీద ఉంటే ఇంకా బాగుంటాయి. చట్నీ చట్నీ వేసుకున్నాం. ఉట్టి ఇడ్లీయే బాగుంది అనిపిస్తుంది నాకు, చిక్కగా ఉంది. ఎక్కువ ఇడ్లీలు కూడా తినచ్చు, అయినా సరే తినలేము. ఈరోజు మార్నింగ్ టిఫిన్ ఇది. లంచ్కి కూడా ఇంకా ప్రిపేర్ చేసేసాను. ఇప్పుడు ఏంటంటే ఎర్లీగా వండేస్తున్నాను. ఇంకా మార్నింగ్ నుంచి ఇంక ఈవినింగ్ వరకు పిల్లలు వచ్చినంత వరకు ఏ పని లేకుండా అంత పని కూడా మార్నింగే చేసేస్తున్నాను. మెయిన్ ఏంటంటే వంట కదా, వంట అయితే మార్నింగే. ఒక ఇడ్లీ ఎక్కువైపోయింది, నార్మల్గా తినేస్తా. షుగర్తో తింటే ఇంకా బాగుంటుందా? షుగర్తో ఇడ్లీ తింటే సూపర్గా ఉంటుంది కదా. ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇంకొంచెం షుగర్ ఫీవర్గా ఉండేటప్పుడు అప్పుడు చట్నీ వేసుకోం కదా, ఇలా పంచదారతో తింటాం, ఎక్సలెంట్గా ఉంటుందండి. అది కూడా వేడివేడిగా ఉండాలి. వేడివేడిగా ఉండేటప్పుడు ఇలా తింటే సేమ్ ఉప్మా తిన్నట్టు ఉంటుంది. చట్నీతో కన్నా ఇలా పంచదారతో తింటే బాగుంది, కానీ మరి ఎక్కువ తినకూడదు కదా. అసలు ఇప్పుడు స్వీట్ అంటే ఎవ్వరు ఇష్టపడట్లే, కష్టంగా ఉంటుంది. అసలు జనాలు ఆరోగ్యంగా ఉండట్లే. అంటే ఏ ఫుడ్ తిన్నా సరే కెమికల్ కాబట్టి అంతే కదా. అలాగ ఒక ఇడ్లీ చట్నీతో తినేసాను, ఇంకొక ఇడ్లీ పంచదారతో తినేసాను. అది ఈరోజు టిఫిన్. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అసలు వీడియో చేయడానికి అవ్వట్లేదు, అందుకే నేను తినే టైంలోని, ఖాళీగా ఉండే టైంలోని, అండ్ పిల్లలు చదువుకునే టైంలోని అలా వీడియో పోస్ట్ చేస్తున్నాను. కొంచెం బిజీ అయిపోయినా. ఎందుకు బిజీ అయ్యానో త్వరలో అయితే తెలుస్తుంది, చెప్తాను అది కూడా. మంచిగా ఒక్క రోజుకి ఒక్క వీడియోని పెట్టాలి అంటే షార్ట్స్ పెడుతున్నాను, చాలా బాగా మనల్ని సపోర్ట్ చేస్తున్నారు, చాలా హ్యాపీ. ఇంకా లాంగ్ వీడియో కూడా రోజుకు ఒక్కటైనా పోస్ట్ చేయాలి అని అనిపిస్తుంది. అందుకనేసి ఇంకా నా రొటీన్ అంటే టిఫిన్ తినేటప్పుడైనా సరే నేను రొటీన్గా ఏం తింటాను, ఎలా ఆరోగ్యంగా ఉంటాము ఏంటనేసి ఇంకా వీడియో ఇది.
ఈరోజు పిల్లలకి స్నాక్స్ ఏం చేశానో చూడండి. చెలక్కాయలండి, పచ్చి చెనక్కాయలు. ఇవి ఉడబెట్టడానికి అనేసి నీట్గా వాష్ చేస్తున్నాను. ఎర్ర మట్టి అయితే ఉంది మొత్తం చెలక్కాయలకి. ఫస్ట్ నానబెట్టేసి ఇప్పుడు నీట్గా వాష్ చేసేసాను. ఇంకా స్వీట్ కార్న్ ఒకటి, ఈ రెండు కలిపి అయితే మనం ఉడబెడుతున్నాము. ఈ ఉడబెట్టేటప్పుడు సాల్ట్ కానీ వేసారనుకోండి మంచి కలర్ఫుల్గా చాలా చాలా మంచి టేస్ట్ అయితే ఉంటాయి. కొందరు ఏంటంటే ఉడికిన తర్వాత వేసుకుంటారు, అలా కాకుండా ఇలా వేసుకోండి. మొక్కజొన్నలు కూడా అండ్ స్వీట్ కార్న్కైనా అలాగేనండి. ఇప్పుడు టూ విజిల్స్ వచ్చినంత వరకు మనం కుక్కర్ అయితే పెట్టుకోవాలి. చాలా ఈజీగా కుక్ అయిపోతాయి అండ్ మంచి టేస్టీ అండ్ మంచి ఆరోగ్యం కూడా. ఇలాంటి ఐటమ్స్ అయితే మన పిల్లలకి ఇచ్చారనుకోండి చాలా ఆరోగ్యంగా ఉంటారు అండ్ వాళ్ళకి కూడా తినాలని ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది. మెయిన్ ఏంటంటే మనము ఎక్కువ ఫాస్ట్ ఫుడ్స్ ఏంటంటే అదే పానీపూరి, నూడిల్స్ అటువంటివి కాకుండా ఇలాంటి ఫుడ్స్ అయితే ఇవ్వండి ఈవినింగ్ టైంలో, చాలా బాగుంటుంది. ఇంకా వీడియో చూసేయండి.
ఇలా ఉంటుంది మా మార్నింగ్ వ్లాగ్. అది ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. Bye bye bye.